ఇప్పుడు గొప్ప సాక్ష్యం మనం వినబోతూ ఉన్నాము. దేవుని సువార్థికులు ఎంతో ప్రయాసముతో దేశమంతా నలుమూలల గ్రామాల్లో ప్రజలు నశించిపోతున్నారు. నేను పొందుకున్న ఆనందాన్ని, నేను పొందుకున్న సంతోషాన్ని, నన్ను బ్రతికించిన యేసయ్య గురించి అనేకులకు తెలియజేసి వారిని కూడా నా వల్లే ఆనందంగా ఉంచాలనే ఈ యొక్క ప్రయాసంలో, ఈ యొక్క సువార్త భాగంలో ముఖ్య కారకుడైన ఆ సువార్థికుడు దైవజనులు మల్లికార్జునాన్ని ఆహ్వానిస్తున్నాం. వారికి.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున వందనాలు. నా పేరు MallikarjunaRao. నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించాను. నేను నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను. పద్దెనిమిది సార్లు తిరుపతి వెళ్ళి గుండు చేయించుకున్నాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి హిందూ టెంపుల్ తిరిగాను. నాకు ఎప్పుడు శాంతి సమాధానం లేదు. మాల వేసుకున్నప్పుడు నలభై రోజులు మంచి భక్తిగా ఉంటాను. మాల తీయంగానే అన్నీ దురలవాట్లకి లోనైపోయాను. నేను ఒక భయంకరమైన త్రాగుబోతుని, నేను ఒక భయంకరమైన అని చెప్పి ప్రార్థన చేయించినప్పుడు నేను యేసు ప్రభువుని అంగీకరించాను. అప్పటి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. నేను ఒక పాస్టర్ గారి దగ్గర ఒక రెండున్నర సంవత్సరాలు ఉన్నాను. ఆయన అమెరికను. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఏం చెప్పాడంటే, నువ్వు ఇప్పటికే చాలా కష్టాల్లో ఉన్నావు, చాలా బాధల్లో ఉన్నావు, నువ్వు వేరే పని ఏం చేయబాకు, దేవుడు నిన్ను కాపాడాడు, నువ్వు దేవుడి పనే చేయమని చెప్పాడు. నేను ఆయన మాట వినకుండా నా ఇష్టం వచ్చిన వ్యాపారాలన్నీ చేశాను, చాలా పెద్ద పెద్ద చేశాను. అప్పుడు నాకు కన్ఫర్మేషన్ చేసుకొని నేను ఇంకా దేవుడి పనే చేయాలి అని డిసైడ్ అయిపోయాను. దేవుడి పని అంటే ఏదో కాసేపు పోయి సువార్త చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవటం కాదు. నా జీవితంలో చాలా సంపాదించుకున్నాను, అన్నీ కూడా పోయాయి. ఒకటి సెల్ ఫోను, రెండు వాచ్, మూడోది వెనకాల కారు ఉంది. ఈ మూడు తప్ప నా జీవితంలో మొత్తం గాలికి పుట్టుకొట్టపోయినట్టుగా కొట్టకపోయింది. ఎందుకంటే నేను దేవుని చిత్తం ఏంటో తెలుసుకోకుండా నా ఇష్టం వచ్చిన చిత్తాన్ని చేసుకున్నాను. అందుకని అంతా కొట్టకపోయింది. ఆ ఉన్న కారులోనే కొన్ని పాంప్లెట్స్ వేసుకొని పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరి సాయంత్రం ఆరు గంటల వరకు రోడ్డు మీద ఎవరైతే కనిపిస్తారో వాళ్ళందరినీ పలకరిస్తూ వాళ్ళకి చెప్పే రీతిలో ఏదో విధంగా రెండు మాటలు చెప్పేసి ఒక పాంప్లెట్ ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటాను. మీరందరూ కొంతమంది చూసే ఉంటారు యూట్యూబ్లో, ఫేస్బుక్లో GodsWayMission అనే ఛానల్లో. అలా సాయంత్రం ఎక్కడైతే ఆరు గంటలు అయిపోద్దో ఆరు గంటలుగా దగ్గరలో ఉండే పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి అక్కడే కారులోనే పడుకుంటాను. మళ్ళీ పొద్దున్న లేచి స్నానం చేసి మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటాను. ఇలాగా ఇరవై ఐదు రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి నెలకు ఒకసారి ఇంటికి వెళ్ళిపోయి ఆ బట్టలన్నీ ఉతికించుకొని మళ్ళీ ఐరన్ చేయించుకొని మళ్ళీ వచ్చేస్తూనే ఉంటాను. ఇట్లాగూ ఇప్పటికీ రేపు పదో తేదీ వస్తే మూడు సంవత్సరాలు ప్రకాశం జిల్లాలో మొత్తం కూడా అన్ని విలేజ్లు కవర్ చేసి ఇప్పుడు నెల్లూరు జిల్లాలో వరికుంటపాడు, వింజమూరు, ఉదయగిరి, సీతారాంపురం ఆ మండలాలు ఒక ఐదు అయిపోయినాయి. ఇంకా చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల గ్రామాలు అయిపోయినాయి. ఒక లక్ష ముప్పై వేల మంది దాకా మాట్లాడాం దగ్గర దగ్గర.
నాకు తెలిసి అరవై మూడు మంది బాప్తీసం తీసుకున్నారు. నాకు తెలియకుండా ఎంతమంది తీసుకున్నారు నాకు తెలియదు. ఎందుకంటే నేను ఒక్కసారి పరిచయం అయి వెళ్ళిపోయేవాడినే కానీ వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని అడ్రస్లు రాసుకునేంత టైం నాకు ఉండదు. నాకేంటంటే నేనంటూ ఈ భూమి మీద ఏమీ సంపాదించలేకపోయాను, ఏమీ సాధించలేకపోయాను. అందుకని కనీసం పరలోకంలో ఏమైనా సంపాదిద్దామని. సో ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా సమయం పడుతుంది, ఇప్పుడు సమయం కాదు. అయితే నేను ఇంకొకసారి ఎప్పుడైనా సండే రోజు పాస్టర్ గారు, నాకు తెలుసు, పాస్టర్ గారి దగ్గరికి వచ్చి నేను సాక్ష్యం చెప్తాను. ఇలాగా ఓన్లీ మన సౌత్ ఇండియాలో కాదు నేను సువార్త చేయటం, చాలామంది మిషనరీలు ఇక్కడికి వచ్చి అప్పట్లో తెల్లోళ్ళని, బ్రిటిష్ వాళ్ళని, అమెరికా వాళ్ళని ఎవరో వచ్చి చాలా హాస్పిటల్స్, స్కూల్స్ అంతా బాగా మంచి సర్వీసులు చేశారు. వాళ్ళ ద్వారానే మనకు సువార్త వచ్చింది. వాళ్ళందరినీ చాలామందిని కారులో పెట్టి తగలబెట్టారు, కొంతమందిని చంపేశారు, కొంతమందిని వెళ్ళగొట్టారు. ఆ నార్త్ ఇండియాలంతా చాలా డేంజర్గా ఉంది, ఒకసారి తెలుసుకొని వద్దామని బయలుదేరి ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రము, ప్రతి కేంద్రపాలిత ప్రాంతము వెళ్ళొచ్చాను. ఒక్క అండమాను, లక్షద్వీప్ తప్ప సొంతంగా నేనే డ్రైవ్ చేసుకుంటూ ఇండియా అంతా కూడా వెళ్ళొచ్చి అక్కడ జరిగిన కొన్ని సంఘటనలన్నీ తెలుసుకొని కొన్నిటికేమో చాలా బాధపడ్డాను, కొన్నిటిని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఇలా ఎందుకు చేయకూడదని నేను అట్లా భారంగా తిరుగుతూ ఉంటాను. అయితే ఈ ప్రోగ్రాం ఎందుకు చేశాము అంటే, నేనేదో నాకు ఉండే కారును తీసుకొని రోజు వెళ్ళి కనపడ్డలందరికీ పత్రికలు ఇస్తూ ఏదైనా ఒక సెంటర్ వచ్చిందంటే అక్కడే ఒక చిన్న బాక్స్ ఉంటుంది, ఇక్కడ ఉంది వెనకాల, దీంట్లో చిన్నది దీనికంటే ఆ కారు పైన అది పెట్టి ఇప్పుడు దాకా మీకు చెప్పినవన్నీ కూడా నా జీవితంలో ఏం జరిగిందో చెప్పి ఆ ఊరి కోసం ప్రార్థన చేసి వెళ్ళిపోతూ ఉంటాను. సువార్త చెప్పుకోవడానికి పర్మిషన్ అవసరం లేదు. ఆల్రెడీ రాజ్యాంగంలో ఇచ్చాడు ఆర్టికల్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా. ఓన్లీ మనం మాట్లాడితే ఈ సౌండ్ వస్తుంది చూసారా, ఈ సౌండ్ వేరే వాళ్ళకి ఇబ్బందికరంగా అనిపించినప్పుడే మన మీద కేసు అవుతుంది. ఆ సౌండ్ పర్మిషన్కే తీసుకున్నాం. ఈరోజు కూడా పది గంటల దాకా ఉంది, ఈరోజు లాస్ట్ ఇంక అయిపోయింది. సో మేమంతా ఇది ఇరవై ఒక్క మందితో స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు పదకొండు మంది వెళ్ళిపోయారు. అంటే ఎక్కువైపోయి అంత టైం సరిపోవట్లేదు, మనిషికి పది నిమిషాలైనా కూడా. అందుకని ఒక పది మంది మొన్న ఏడుగురు పోయారు, నిన్న ఒక నలుగురు పోయారు, ఇంక ఈరోజు కూడా ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాం. ఈ ప్రోగ్రాం చేయడానికి చాలా అద్భుతంగా జరిగింది, ఎక్కడ ఏ ఆటంకము జరగలేదు. ఈ ట్రక్కుని చెన్నై నుంచి తీసుకొచ్చాం, కొంతమంది బెంగళూరు నుంచి వాక్యం చెప్పడానికి వచ్చారు, కొంతమంది హైదరాబాద్ నుంచి వచ్చారు, కొంతమందికి రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు. దేవుడు చాలా ఘనంగా జరిగించాడు. సో ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఎందుకు పనికిరాని ఒక ఒక అనవసరమైన మనిషిని, మరి నన్నే దేవుడు ఇంతగా వాడుకొని ప్రతిరోజు సువార్త పనిలో పెడుతున్నాడు. మరి మీరందరూ నాకంటే మంచోళ్ళు కదా, మీరంతా పుట్టుకతో క్రైస్తవులు కదా. నేను నిన్న కాకుండా మొన్న తెలుసుకున్నాను దేవుణ్ణి.
మీరంతా మంచోళ్ళు, వ్యభిచారులు కాదు కదా, మీరంతా త్రాగుబోతులు కాదు కదా, మరెందుకు మీరు కూడా చెప్పలేకపోతున్నారు దేవుడి గురించి? యేసుక్రీస్తు ఏమని చెప్పాడు? Bible వాక్యం ఏమని చెప్తుంది? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని ఉంది. ఓన్లీ మా పల్లెకే ప్రభు అని లేదు, ఓన్లీ మా మోపాడికే ప్రభు అని లేదు, ఒక కులానికే ప్రభు అని లేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అట్లాగే ఇంకొక వాక్యం ఏంటంటే, తూర్పు దిక్కు మొదలుకొని పడమర దిక్కు వరకు నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు. అంటే మన ఈ ప్రపంచంలో ఏ ఖండమైనా, ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ జిల్లా అయినా, ఏ మండలమైనా, ఏ గ్రామమైనా దేవుడు ఆయనే. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నీది ఏ కులమైనా, నువ్వు రెడ్డివైనా, నువ్వు చౌదరివైనా, నువ్వు మంగలైనా, నువ్వు చాకలైనా, నువ్వు సాయిబైనా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు కదా. ఈ విషయం మనకు తెలుసు కదా. ఆయన నమ్మి బాప్తీసం తీసుకుంటేనే మనం పరలోకం వెళ్తాం కదా. ఆయన నమ్మకపోతే మనం నరకానికి వెళ్తాం కదా. మరి ఎందుకు మీరంతా మీ మాత్రమే వచ్చారు, మిగతా వాళ్ళని ఎందుకు తీసుకురాలేకపోయారు? సరే, ఈ మీటింగ్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టాం. పాస్టర్ గారు అక్కడ కలిశారు. నాకు గత రెండు సంవత్సరాలుగా పాస్టర్ గారు తెలుసు. ఎనిమిర్ల దగ్గర మాట్లాడుతుంటే పాస్టర్ గారు కలిశారు. సరే పాస్టర్ గారు కొంచెం టైం ఉంది, మీ ఊర్లో ఏమైనా పెడదామంటే ఇక్కడికి వచ్చాం. సరే ఇప్పుడంటే ఓకే. అసలు జనరల్గా మీకోసం దేవుడు ప్రాణం పెట్టాడు కదా, మీరు ఆయన కోసం ఏం చేస్తున్నారు? ఏదో ఊరికి నామకార్థంగా ఏదో నమ్ముకుంటామంటే నమ్ముకున్నాం. ఒక ముసుగేసుకొని, ఒక Bible తీసుకొని, ఒక చిల్లర పది రూపాయలు తీసుకొని చర్చికి వస్తే అది కాదు కదా క్రిస్టియానిటీ. దేవుడు ఏమని చెప్పాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. ఎందుకు మనం ఎదుటి వారిని ప్రేమించాలి? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. కనీసం సర్వ సృష్టి కంటే నా దేశం అంతా తిరగమని కాదుగా, కనీసం మన ఊర్లో వాళ్ళకన్నా చెప్పుకోవాలిగా, మన బంధువులకన్నా చెప్పుకోవాలిగా. మరి మీరు ఎందుకు చెప్పట్లేదు? Bible లో ఏమనుందంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ఉంది. అంతేగాని ఓన్లీ పాస్టర్లే వెళ్ళి ప్రకటించండి, ఓన్లీ సంఘ పెద్దలు వెళ్ళి ప్రకటించండి, ఓన్లీ బిషప్లే వెళ్ళి ప్రకటించండి, లేదంటే ఓన్లీ అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు ప్రకటించండి, లేదంటే మగోళ్ళు వెళ్ళి ప్రకటించండి అని లేదు. మీరు అంటే మనమందరం కూడా. మరి మీరెందుకు ప్రకటించట్లేదు? కోత విస్తారంగా ఉంది, పనివారం కొద్ది మందిమే ఉన్నాం. మరి మనమే దేవుడి పని చేయకపోతే ఎవరు చేస్తారు? మనమే ఎందుకు చేయాలి? ఈ లోకమనే అగ్నిలో ఈ ప్రజలంతా కూడా కాలిపోతున్నారు. వాళ్ళకి ఇదే స్వర్గం అనుకుంటున్నారు, ఇదే వాళ్ళకి పరలోకం అనుకుంటున్నారు. అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరినైనా లాగి ఆయన ఎదుట సాక్షిగా నిలబెట్టాలంట, రక్షించ రక్షించాలంట మనం. మరి మనం చూస్తూ ఊరుకుంటున్నాం. మరి దేవుడికి ఏం లెక్క చెప్తారు?
తెలుసుకోండి, దేవుడు ఏమని చెప్పాడు? ఈ భూమి మీద మీకోసం ఏమి ధనా ధనాన్ని సమకూర్చుకోవద్దు, మీ ధనాన్ని పరలోకంలో సమకూర్చమని చెప్పాడు. మరి పరలోకంలో డబ్బులు ఉంటాయా? మరి మనం పరలోకంలో ధనాన్ని ఎలా సంపాదించుకోవాలి? ఇక్కడ సువార్తను చెప్తేనే కదా మనం అనేక ఆత్మలు సంపాదించుకుంటాం. ఇక్కడ ఏదో ఒక రోజు పని చేస్తే ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కూలి ఉండొచ్చు. ఏదైనా ఒక జాబ్ చేస్తుంటే ఒక పదివేల నుంచి లక్ష రూపాయల వరకు శాలరీ ఉండొచ్చు. దానికే సంబరపడిపోయి సంకలు గుద్దుకుంటున్నాం. ఒక్క ఆత్మను సంపాదించినా చాలు ఒక జీవితానికి. ఆ రోజు కనుక ఆ అబ్బాయి నాకు సువార్త చెప్పకపోతే నేను దేవుణ్ణి నమ్ముకునేవాడిని కాదు. ఈ రోజున నా తరపున ఇంతమంది కూడా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళు కాదు. మరి మీరెందుకు చెప్పట్లేదు? మీరు కూడా అట్లా కొంతమంది చెప్తే నాలాగే చాలామంది తయారులు అవుతారు కదా. దయచేసి చెప్పండి, ఈ లోకం శాశ్వతం కాదు. ఈ రోజున చనిపోయాము అంటే మన భర్త మనకి భర్త కాదు. ఈ రోజున చనిపోయామంటే మన భార్య మనకి భార్య కాదు. ఈ రోజున చనిపోయామంటే పిల్లలు ఎవరో మనకు సంబంధం లేదు. మన ఇల్లు, వాకిలి, ఊరు, బంధువులు ఎవరు మనకు సంబంధం లేదు. ప్రభువే మనకు సంబంధం. మరి దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు కదా. నీ భార్య కోసం, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ బంధువుల కోసం ఇప్పుడు దాకా అన్నీ పోరాడావు, కానీ మరి ప్రభుకి ఏం పోరాడారు? ప్రభు మరి మీకోసం వచ్చి ప్రాణం పెట్టాడు కదా. మీకోసం ఎవరు మీ బంధువులు కూడా ఏం చేయలేరు కదా. ఒక పాపిష్టి మనిషి కోసం ఆయనే ఈ భూమి మీదకి వచ్చి దెబ్బలు తిని, తిట్టించుకొని, కొట్టించుకొని, ఉమ్మించుకొని ప్రాణం పెట్టాడు కదా. మరి మీరు ఆయన కోసం ఏం పెడుతున్నారు? దయచేసి గమనించండి. నేను మీకేదో బోధ చేయటానికి కాదు, కానీ ఎందుకు పనికిరాని ఒక వ్యక్తిని కూడా వాడుకుంటున్నాడు, దేవుడు మిమ్మల్ని ఎందుకు వాడుకోవట్లేదు? మీరు వాడబడాలని మీకుంటే ఖచ్చితంగా వాడుకుంటాడు కదా. ఏమవుతుంది? చనిపోయిన తర్వాత అందరూ ఏడ్చుకుంటా తీసుకెళ్ళిపోయి సమాధి కార్యక్రమం చేస్తారు. మూడు రోజులకు ఐదు రోజులకు ఆదరణ కూడిక పెడతారు. అయిపోయింది. నీ ఫోటో ఒక గోడకు పెడతారు, ఒక దండేస్తారు. అంతే నా జీవితం. ప్రభు ఎప్పుడు వస్తాడో తెలీదు. కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాకడ సమీపించున్నది. ఆయన నేను దొంగవలే వస్తానని చెప్పాడు. ఆయన చెప్పకుండా వస్తాడు. ఒకవేళ ఈ రోజు రాత్రికి నీ ప్రాణం అడిగితే ఏంటి నీ పరిస్థితి? నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు బాప్తీసం తీసుకొని ఏం ఉపయోగం? నువ్వు ఎప్పుడో పెళ్లి కంటే ముందు ఇంకా బాప్తీసం తీసుకొని ఏం ఉపయోగం? కనీసం కన్నా ఒకరికన్నా సువార్త చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? ఈ లోకం శాశ్వతం కాదు. ఆయన ప్రభు మధ్యాకాశంలోకి వస్తాడు. రెప్పపాటులో మనం అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోయేంత భక్తిలో మనం ఉన్నామా? అసలు కనీసం వాక్యాన్ని చదువుకుంటున్నామా? వాక్యాన్ని చదవకుండా ప్రార్థన చేస్తే అసలు దేవుడు వింటాడా? మన ప్రార్థనలన్నీ ఏమైపోతున్నాయి? మనకెందుకు ఇంకా ఇన్ని బాధల్లో ఉంటున్నాం, ఇన్ని కష్టాల్లో ఉంటున్నాం? మనల్ని ఎందుకు దేవుడు ఆశీర్వదించట్లేదు? ఎందుకు పనికిరాని ఒక త్రాగుబోతుని కోటీశ్వరుని చేస్తున్నారు?
ఎందుకు పనికిరాని ఒక తిరుగుబోతులు కోటేశ్వర్లు ఉన్నారు. మరి మనం ఇంత భక్తి చేస్తున్నాం, మనం ఎందుకు ఇంకా దరిద్రతలో ఉన్నాం, లేమిలో ఉన్నాం? ఎందుకున్నాం? మన వాక్యాన్ని చదవట్లేదు, Bible ని చదవట్లేదు, ప్రార్థన చేయట్లేదు. ధర్మశాస్త్రము వినబడకుండా చేయు అని ప్రార్థన హేయము అని ఉంది. Bible ని ఎవరైతే చదవట్లేదో, చదువు రాకపోతే చదివించుకోవట్లేదో, వాళ్ళు చేసే ప్రార్థనలన్నీ కూడా గాలిలో కలిసిపోయాయి. దేవుడి దగ్గరికి ఒకటి కూడా చేరలేదు. అందుకని దయచేసి తెలుసుకోండి, ఆయన రెండో రాకడలో ఎక్కడికి వస్తాడో మీకు అందరికీ తెలుసా? యేసుక్రీస్తు ఒకసారి భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి ఆయన అనేకమైన అద్భుతాలు చేసి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నేను మళ్ళీ వస్తాను, మిమ్మల్ని అందరినీ తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు కదా. ఆయన రెండోసారి ఎక్కడికి వస్తాడో మీకు ఏమైనా ఐడియా ఉందా? యేసుక్రీస్తు ఒకసారి భూమి మీదకి వచ్చి నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. అసలు కొంతమందికి ఈ విషయం కూడా తెలియట్లా. యేసుక్రీస్తు మళ్ళీ రెండోసారి భూమి మీదకి నా కోసం వస్తున్నాడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీరంతా భ్రమలోనే ఉన్నారు, మీకు అసలు తెలియదు వాక్యం. యేసుక్రీస్తు రెండోసారి భూమి మీదకి రాడు. ఆయన మధ్యాకాశంలో ఉండి ఒక బూర ఊతాడు. ఆ బూర ఊదినప్పుడు మనం కనుక ఎత్తబడ్డామంటే మంచిది, ఒకవేళ ఎత్తబడకపోతే విడవబడతాం, చాలా కష్టమైపోద్ది. ప్రభు ఆల్రెడీ చెప్పాడు, వాక్యం చెప్తుంది, ఇద్దరు భార్యాభర్తలుంటే ఒకరే వెళ్ళిపోతారు, ఇద్దరు అన్నదమ్ములుంటే ఒకరే వెళ్ళిపోతారు, ఇద్దరు అక్క చెల్లెలుంటే ఒకరే వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే మంచిది, ఒకవేళ ఇక్కడ మిగిలిపోతే ఏంటి? ఇప్పటికే Bible ప్రింటింగ్ ఆపేస్తున్నారు, సువార్తలు ఎక్కడ జరగనివ్వట్లేదు, ఎక్కడ కూడా కూటాలు పెట్టినా కూడా కొట్టే చంపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇక్కడ మన సౌత్ ఇండియాలో ఎవరినేమో అనట్లేదు. నార్త్ ఇండియాకి పోతే చాలా భయం. కరపత్రిక ఇస్తే చాలు ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, పది లక్షలు జరిమానా. పాపం ఒకతను రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో ఉంటూ నేపాల్లోకి వెళ్ళి సువార్త చేసి వచ్చి మన ఇండియా బార్డర్లో భోజనం చేస్తున్నాడు. వచ్చి పట్టుకెళ్ళిపోయారు. కనీసం సంవత్సరం పట్టింది బెయిల్ రావడానికి. భార్య పిల్లలకి ఏ స్టేషన్లో ఉన్నారో కూడా తెలియదు. అంత దౌర్భాగ్యమైన పరిస్థితిని తీసుకొస్తున్నారు మన భారతదేశంలోకి. ఎందుకంటే హిందూ దేశం హిందూ దేశం అంటున్నారు, కానీ పేరు మాత్రం భారతదేశం అని పెట్టారు. ఇది లౌకిక దేశం, కానీ వాళ్ళు మాత్రం మేము హిందువులు, ఇది మా ఇష్టం అంటున్నారు. మనం సువార్త చెప్పుకోవడానికి కూడా మనకు పర్మిషన్ ఎవరు. వాళ్ళు మాత్రం మంచి ఊరంతా మైకులు పెట్టి తిరణాలు చేసుకోవచ్చు, అసభ్యకరమైన పాటలు పెట్టి బట్టలు ఇప్పి డ్యాన్స్ వేయొచ్చు, వాటికి పర్మిషన్స్ ఉన్నాయి. కానీ ఈ లోకంలో దేవుని గురించి చెప్పడానికి పర్మిషన్ లేదు. కాబట్టి ఏ రోజు మనది చివరి రోజు తెలియదు. మనకి సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మన కోసం దేవుడు ప్రాణం పెట్టాడు కనుక ఆయన కోసం కూడా మనం ఏదో ఒకటి చేయాలి. మనం పరలోక రాజ్యానికి చేరాలి.
ఎందుకంటే నేనేం చెప్పలేను, మీరు నాకంటే పెద్ద సీనియర్లు, మీరందరూ చిన్నప్పటి నుంచి వాక్యాలు వింటానే ఉంటారు. ఆ పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి అంత అనుభవం కూడా లేదు. నేను నాకు నలభై సంవత్సరాలు, నేను ఆయన ముందు వాక్యం చెప్పేంత గొప్ప కాదు. పాపం ఆయన ఈ మండలంలో ప్రెసిడెంట్, అది ఫెలోషిప్లో ఉన్నారు, ఆయనకి అంత అనుభవాలు అందరు తెలుసు. నేను ఆయన ముందు వాక్యం చెప్పట్లేదు, కానీ జనరల్గా మీకు చెప్తున్నాను. మీకు ఖచ్చితంగా ఆయన రెండోసారి వచ్చి మనల్ని అందరినీ తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మూడున్నర సంవత్సరాలు శ్రమలు ఉంటాయి. ఆ తర్వాత మూడున్నర సంవత్సరాలు మహాశ్రమలు ఉంటాయి. ఆ తర్వాత ప్రభు ఎవరైతే ఎత్తబడ్డారో వాళ్ళందరినీ తీసుకుని భూమి మీదకి వస్తాడు, వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఆ తర్వాత ఈ భూమిని మొత్తాన్ని చుట్టేసి అగ్నిగంధకాలతో కాల్చివేస్తాడు. ఆ తర్వాత సంఘాన్ని తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. అక్కడ ధవల సింహాసన తీర్మానం ఒకటి జరుగుతుంది, ఫైనల్ జడ్జిమెంట్. అక్కడ ప్రభు తండ్రి ఎదురుగా కూర్చుంటాడు, యేసు ప్రభు వారు పక్కన కూర్చుంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తారు, పలానా ఎస్తేరమ్మ తీసుకురండి, ఈవిడికి ఎన్ని రోజులు ఆయుష్, ఏ రోజు ఎవరికి సువార్త ప్రకటించింది, ఏ రోజు ఏ పాపం చేసింది, ఎవరు చూడలేదనుకుంటారు. కానీ అక్కడ క్లియర్గా రాసి పెట్టుంటుంది. ఆ రోజున చాలా ఇబ్బంది పడతారు. అయ్యా ఆ రోజు నాకు కుదరదంటే, ఆ రోజు నేను అది చేశాను ఇది చేశానంటే కుదరదు. ప్రభువుకు అన్నీ తెలుసు, మీకు తెలుసు కదా. నరకము తెలుసు, పరలోకము తెలుసు, ధనవంతుడు తెలుసు, లాజరు తెలుసు, దరిద్రుడు. ఆ రోజున ఏమైంది? అయ్యా నేను పాతాళంలో యాతన పడుతున్నానయ్యా, ఒక చిటికిన వెళ్తుంటే ఒక డ్రాప్ అయిపోయాయా అంటే లేదు కుదరదు, నీకు మాకు పెద్ద అగాధం ఉంది, నువ్వు భూమి మీద చాలా సుఖభోగాలు అనుభవించావు, ఈ దరిద్రుడు నా కోసం బ్రతికాడు అని చెప్తున్నారు. మరి మనం ఎలా బ్రతుకుతున్నాం? మరి మనం పరలోకానికి ఎలా చేరుతాం? అందుకని ఏమనుకోకుండా మీ పనులు మీరే చేసుకోవటం పెద్ద గొప్ప కాదు. మన పనులన్నీ పక్కన పెట్టి కూడా దేవుడి పని చేయడం చాలా గొప్ప. అందుకని దయచేసి మీరంతా కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా చేయాల్సిన పరిచర్య చాలా ఉంది. ఎందుకంటే నేనేం చెప్పలేను. Thank you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ ఊరిని, మీ సంఘాలను దీవించి ఆశీర్వదించును గాక. Amen. చివరిగా జయరాజు పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి ఆశీర్వదిస్తారు.
దేవునికి స్తోత్రములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దైవజనులు చెప్పిన విధంగా వారు దినాల్లో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వంతో ఈ సేవ చేస్తున్నారు. మరి వారి యొక్క కుటుంబాలు దీవించబడాలంటే మనం వారి కోసం ప్రార్థన చేయాలి. ఇంకా ఎక్కువగా వారు సేవ చేయాలంటే వారి కొరకు మనం నిత్యము ప్రార్థించే వారంగా ఉండాలని నేను కోరుతూ మన ప్రార్థనలో వారి నిమిత్తమై ప్రార్థన చేద్దాం.
సృష్టికర్తవైన మా దేవ క్రీస్తు యేసు ప్రభువ, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దైవజనులు తండ్రి, మరి మరి కడప నుంచి వచ్చినటువంటి దైవజనులు, అయ్యా నీకు ఇష్టలుగా ఎవరుంటారు అనే మాటను మీరు ఎత్తి మాతో మాట్లాడినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. నీ యొక్క భక్తులు ఆయనకు నీకు ఇష్టలుగా ఉంటారని చెప్పారు తండ్రి. నీ యందు విశ్వాసము గలవారు మరి మీకు ఇష్టలుగా ఉంటారని చెబుతున్నారు తండ్రి. యథార్థవంతులు నీకు ఇష్టలు అని చెప్పి చెబుతున్నారు తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. మేము ఈ లోకములో అయా నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించుటకు అయా సహాయం చేయండి. విశ్వాసులమని చెప్పుకుంటున్నాం, దైవ సేవకులమని చెప్పుకుంటున్నాం తండ్రి. నీకు ఇష్టలముగా లేకపోతే నీ రాకడలో మేము ఎత్తబడమని అయ్యా మా తండ్రి, మేము మా ప్రవర్తనను సరిచేసుకుంటూ అయ్యా నీలో మా తండ్రి నాజీరు జీవితంలో ముందుకు సాగుటకు అయ్యా మమ్మను చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. విశేష రీతిగా అయ్యా తండ్రి నీ దాసుడు మల్లికార్జునయ్య గారు చక్కని సాక్ష్యం ఇచ్చారు తండ్రి. వారి సాక్ష్యములో అయ్యా వారు అయ్యా మా ప్రభువా దేవా తన జీవితాన్ని మా ఎదుట మీరు ఉంచారు. అవును తండ్రి, తాగుబోతులను రక్షించాలని, వ్యభిచారులను రక్షించాలని, దొంగలను రక్షించాలని తండ్రి మరి మీ యొక్క ఇష్టము తండ్రి నీకు స్తోత్రాలు. ఇంకా ఎందరైతే అయ్యా మా ప్రభువా ఆ వ్యసనాల ద్వారా నశించిపోతున్నారో మా తండ్రి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుటకు తండ్రి నీ యొక్క దాసులు చేస్తున్నటువంటి తండ్రి మా ప్రభు పరిచర్యను దీవించండి తండ్రి. అవును మా ప్రభువా, నేను నమ్మినటువంటి ప్రతి బిడ్డ ఆ రీతిగా చేసి నీ సన్నిధిలో ప్రతిఫలం పొందుటకు అయ్యా మా తండ్రి మా ప్రభువా మీరే ప్రతి విశ్వాసిని బలపరచమని ప్రార్థన చేస్తున్నా. విశేష రీతిగా తండ్రి ఈ బృందం ఎంతో వ్యయ ప్రయాసలతో అయ్యా మా తండ్రి మా ప్రభువా చేస్తున్నటువంటి పరిచర్యను అంచెలంచెలుగా ఆశీర్వదించండి నాయన తండ్రి. మరి మా ప్రభువ ఏదో ప్రభుత్వాలు మా తండ్రి నీ యొక్క సేవకు వ్యతిరేక్తమైనటువంటి ప్రతి చట్టాలను మీరు మా తండ్రి మా ప్రభువ కొట్టివేసి మా తండ్రి నీ సువార్త ఇంకా ఎక్కువగా జరుగుటకు మీరే కార్యము చేయమని విశేష రీతిగా మా తండ్రి ప్రభువా ఏదో ఈ యొక్క సువార్త దండయాత్రలో అయ్యా మా తండ్రి పాలు పంపులు పొందిన తమ ధనాన్ని వ్యయపరిచిన తండ్రి తన సమయాన్ని మా తండ్రి నీ కొరకై వెచ్చించిన ఈ యొక్క మా తండ్రి బృందమంతటిని పేరు పేరున మీరు దీవించమని, వారి కుటుంబాలను ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీకే సమర్పించుకుంటూ మా దేవుడు రక్షకుడు నజరేయుడైన క్రీస్తు యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా పరలోకపు తండ్రి, Amen. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన చేరవచ్చినటువంటి మరి ఆయన బిడ్డలపైనను ఈ ఒక్క వర్తమానం వింటున్నటువంటి ప్రతి బిడ్డ పైన ఆ రీతిగా విశేష రీతిగా ఈ యొక్క పరిచర్యను చేస్తున్నటువంటి నిదాసులు పరి మరి వారి పరిచర్య అంతటిపైన వారి కుటుంబాలపైన యుగముల పర్యంతము ఆయన దీవెన సదాకాలము తోడైండును గాక. Amen. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి మా ఆహ్వానాన్ని అందుకొని దైవజనులు మల్లికార్జునయ్య గారు వారి బృందం ఈ ప్రాంతానికి వచ్చి మరి వారి సాక్ష్యాన్ని తెలియజేస్తూ విశ్వాసులతో చక్కని లేఖనాలు అందించినటువంటి దైవదాసులకు కూడా వందనాలు. మరి ఇక్కడ ప్రతి పని చేసినటువంటి అయ్యగారులందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని వారికి ఇస్తున్నాను.
అందరికీ వందనాలండి. ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పి మేము ముగిస్తున్నాము ఈ పరిచర్య. విధంగా ఈరోజు కూడా మీ మధ్యలోకి వచ్చి ఇదిగో జయరాజయ్య గారి ద్వారా ఈ కూటాన్ని ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబాలకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే దయచేసి గమనించండి, మీ వ్యక్తిగత ప్రార్థనలో ఈ GodsWayMission కొరకు ప్రతిరోజు భారంగా ప్రార్థన చేయండి. అలాగే అన్న కొరకు ప్రార్థన చేయండి. మనందరికీ దేవుడు మాదిరికరంగా ఉంచాడు. రేపు దేవుడు మనల్ని కూడా లెక్క అడుగుతాడు కనుక ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకొని మనమందరం దేవుని కోసం బ్రతికేటట్లు మీరు మా కోసం ప్రార్థన చేయండి, మేము మీకోసం ప్రార్థన చేస్తాము. ఇవన్నీ సమస్తమును సమకూర్చి మహామహిమకరంగా ఈ సువార్త దండయాత్రను ఘనంగా జరిగించిన యేసయ్యకు గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో.
చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.
నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము. విడిచిపెట్టక నీవు నీ దాసుని, నీ త్రోవలు నన్ను నడుపుము. నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము. విడిచిపెట్టక నీవు నీ దాసుని, నీ త్రోవలు నన్ను నడుపుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం.